No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి రసంగి, ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, వయసు వచ్చేసి ఎనిమిది నుండి తొమ్మిది నెలల మధ్యలో దీని యొక్క వయసు అనేది ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బరువు వచ్చేసి మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడున్నర కేజీలు దీని యొక్క బరువు. అలాగే రెండో కోడి వచ్చేసి అబ్రాసు, మూడో కోడి వచ్చేసి కోడి కాకి ఫ్రెండ్స్. ఈ రెండింటికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని యొక్క రంగు వచ్చేసి అబ్రాస్గా చెప్తున్నారు. వయసు వచ్చేసి పది నెలలు, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగుళాలుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. డబల్ బాడీ కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి చిలకలూరిపేట ఫ్రెండ్స్. చిలకలూరిపేట నుండి కేవీహెచ్ ఫార్మ్స్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. KVH farms, Chilakaluripet. అలాగే మూడో కోడి వచ్చేసి కోడి కాకి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి కాకి. కోడి పిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిందిగా చెప్పడం జరిగింది. ఎత్తు ఇరవై రెండు అంగుళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ మూడు కనుక తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి, అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అబ్రాస్ కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ పుంజు కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే కోడి కాకి దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి దీని కాస్ట్ వచ్చేసి కూడా ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఈ మూడు పుంజుల్లో ఏ పుంజు నచ్చినా కూడా బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.